Hi, hello, welcome back CHALAMANDA G YouTube channel. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి.
బదిలీలకు వేలాయే. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. చాలా సంవత్సరాలుగా బదిలీలు లేక ఇబ్బందులకు గురి అవుతున్న వారికి ఇది శుభవార్త అని చెప్పుకోవాలి.
పోస్టింగ్ బదిలీల నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది.
ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల ట్రాన్స్ఫర్కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. 25వ తేదీలోగా ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయం. సీనియారిటీ జాబితాలు సిద్ధం చేస్తున్న అధికారులు. ఒకే చోట నాలుగేళ్లుగా పనిచేస్తున్న వారికి స్థానచలనం తప్పనిసరి. ఆయా స్థాయిలో ఉద్యోగులు. జిల్లా స్థాయిలో అటెండర్ మొదలుకొని record assistant, typist, junior assistant జిల్లాల్లోని మండలాల పరిధిలో బదిలీ కానున్నారు. జోన్ పరిధిలో సీనియర్ అసిస్టెంట్ మొదలుకొని superintendent, deputy tahsildar, grade 1, 2, 3, panchayat కార్యదర్శులు, HWO, ANM, staff nurse, lab technician, veterinary assistant వంటి హోదా కలిగిన ఉద్యోగులకు బదిలీలు జరగనున్నాయి. మల్టీజోన్ పరిధిలోని ఎంపీడీఓలు, తహసీల్దార్లు ఎన్నికల్లో బదిలీ అయ్యారు. వారంతా గతంలో పనిచేసిన జిల్లాలకు బదిలీ కానున్నారు.
జూలై 5 నుంచి 20 వరకు బదిలీలకు షెడ్యూల్ ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా కౌన్సిలింగ్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు నిర్ణయం. 2 సంవత్సరాలు పూర్తిగాని ఉద్యోగులను బదిలీ చేయరాదని జీవోలో ఆర్థిక శాఖ పేర్కొంది.
2025 జూన్ 30లోగా ఉద్యోగ విరమణ చేసేవారు స్వచ్ఛందంగా కోరుకుంటే తప్ప బదిలీలు ఉండవని పేర్కొంది. ఒకే కేడర్లో 40%కి మించి ఉద్యోగులను బదిలీ చేయరాదని నిర్ణయించింది. బదిలీలో పలు కేటగిరీలకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్టు మార్గదర్శకాల్లో వెల్లడించింది. భార్యాభర్తల ఉద్యోగులు, వితంతువులు, ఏడాదిలోపు రిటైర్ అయ్యేవారు, 70%కి మించి దివ్యాంగులు, మానసిక వ్యాధితో బాధపడే పిల్లలు ఉన్నవారు, cancer, neuro surgery, kidney, liver transplant, open heart surgery, ఎముకల టీబీ ఉన్నవారికి బదిలీలో ప్రాధాన్యత కల్పిస్తారు.